హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా అక్కల ఇంటికి వచ్చాను. మా అక్క వాళ్ళ దగ్గర పూజ చూద్దామని వస్తే వాళ్ళు పొద్దున్నే లేస్తారంట, వాళ్ళు పూజ చేస్తారంట. సగంలో వచ్చాం కాబట్టి పూజ ఎందుకులేండి అని పిండి వంటలు ఏవేవి చేశారో అవి చూపిద్దాం అనుకుంటున్నాను. మా చిన్నక్కకైతే పిండి వంటలు రావని మా పెద్దక్క చేసింది. మీరే చూడండి, రకరకాలు చేశారు ఇక్కడ. ఇది పులిహోర, ఇది పరమాన్నం, ఇది పోపు శనగలంట, ఇవి బూర్లు.
పర్వాలేదు.
ఇక్కడైతే బూర్లు బాగా చేశారు, నాకైతే నచ్చాయి, తిన్నాను. ఇవి పో గార్ గారెలంట, ఇవేవో పొంగీలంట, విచిత్రంగా ఉన్నాయి, నాకు తెలియవు ఇవేవో.
పొంగి.
ఇవి పెసర్లు, అవంట పచ్చి శనగలు, ఇవి పచ్చి పెసర్లు అంట.
స్వీట్స్,
ఇవేమొచ్చి స్వీట్స్ నేను కొన్నారు, ఇవి పెట్టారు.
ఫ్రూట్స్.
దాని పక్కనే కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టారనమాట. ఇక్కడ ఏమొచ్చి ఫోటో పెట్టారు. ఇక్కడ ఒకటి ఉంది మళ్ళీని.